హాయ్, హలో, నమస్తే, welcome to Easy Cooking Show. Friends, ఈరోజు రొయ్యలు, ఎండు రొయ్యలు టమాటా కర్రీ వండుకుందామండి. ఇది ఇష్టం పడేటోళ్ళకి చాలా బాగుంటుందండి. ఇది ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక చటాకు రొయ్యలు, ఒక పావు కిలో టమాటా అండి. చటాకు రొయ్యలు అంటే ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు అండి. మీడియం మీడియం సైజ్ తీసుకోవాలండి. పెద్ద రొయ్యలు కాకుండా రొయ్య పొట్టు అని చిన్న దొరుకుతుంది, అది కాకుండా ఇది మీడియం సైజ్ అండి రొయ్యలు. మీడియం సైజు ఏంటంటే లోకల్ ఇవి చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. ఇప్పుడు స్టవ్ అంటి పెట్టి కడాయి పెట్టుకొని ఈ రొయ్యలు వేయించుకోవాలండి. ఇందులో బ్యాక్టీరియా ఉన్నా, డస్ట్ ఉన్నా, ఏదైనా ఉన్నా కానీ అంతా బయటకు వచ్చేస్తుంది. బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది. వీటిని మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాలు వేయించుకోవాలండి. కొద్దిగా వేడి ఎక్కువ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వేయించుకున్నప్పుడు స్మెల్ వస్తుంటుంది. ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేయండి, బయటకు వెళ్ళిపోతుంది. ఇది ఎండు రొయ్యల కూర ఇష్టపడేటోళ్ళకు ఎంతో కమ్మగా కనిపిస్తుంటుంది వాసన. ఇష్టపడ ఇష్టపడని వాళ్ళకు ఇబ్బంది అనిపిస్తుంటుంది. మనకు తినాలనిపించినప్పుడు అంతా ఆలోచించవద్దు. అయిపోయినాయండి, వేగినాయి. వీటిని వేగిన తర్వాత ఒక ప్లేట్లో పోసుకొని వాటు ముందు తలకాయ, ఈ కాళ్ళ భాగం ఇవి తీసేయాలండి. ఒక్కొక్కటి తీసుకొని మంచిగా శుభ్రం చేసుకోవాలండి. ఇట్లా ఇవి తీస్తే కర్రీ వండుకున్నప్పుడు మనకు తినడానికి ఈజీగా ఉంటుంది, లేకపోతే నాలుక గుచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. అవి ఓపికగా చేసుకుని ఎంతో టేస్ట్గా మంచిగా ఉంటాయండి. ఒక టూ మినిట్స్ అంతే అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఎండు రొయ్యలు ఇష్టపడ ఇష్టపడే వాళ్ళైతే మంచిగా ఇష్టంగా చేసుకుంటారు. ఇప్పుడు మన తెలంగాణ మినిస్టర్ సీతక్క కూడా ఎండు చేపలు అంటే చాలా ఇష్టం. ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. ఇట్లా చాలామంది ఉంటారు. మాకు కూడా ఎండు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి, అందుకే మధ్య మధ్యలో చేసుకుంటూ ఉంటాం. ఇట్లా ఉల్లిగడ్డ ఒక రెండు ఉల్లిగడ్డలు మంచిగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డ అయినా టమాటా అయినా ఇట్లా ముచ్చికలు తీసేసుకోవాలి, ఎందుకంటే అవి ఉడకాయి. అట్ the same time health కూడా మంచిది కాదంటారు.
ఇవి కూడా సన్నగా తరుక్కోవాలండి. సన్నగా తరుక్కుంటే ఏంటంటే మంచిగా ఉడుకుతాయి మనకి. ఆ రొయ్యల సైజుకు ఈ టమాటా సన్నగా తరుక్కుంటే మంచిగా రెండింటికి మిక్సింగ్ మంచిగా ఉంటుంది. ఈ చేపలు ఇష్టపడేటోళ్ళకు వాళ్ళ మీద ఒక కథ కూడా ఉన్నది, స్టోరీ కూడా ఉన్నది, మీకు చెప్తాను అది. ఈ సముద్రం వేటకు వెళ్ళే వాళ్ళు ఒక రోజు నైటు తెలిసిన వాళ్ళ ఇంట్లో పడుకుంటారు. వాళ్ళు మల్లెపూలు అమ్ముతారు. వాళ్ళ ఇంట్లో పడుకుంటే ఆ మల్లెపూల వాసన వాళ్ళకి నిద్ర పట్టదండి. వాళ్ళు చేపలు పట్టే బుట్టను కొద్ది నీళ్ళు చల్లి నెత్తి కింద పెట్టుకుంటే నిద్ర పడుతుంది. అట్లా ఏ టేస్ట్ ఇష్టం ఉన్న వాళ్ళకి ఆ టేస్టే నచ్చుతుంది. ఎందుకు చెప్పినా అంటే ఈ చేపలు ఇష్టపడేటోళ్ళకు ఈ స్మెల్లింగ్ మంచిగా అనిపిస్తుంటుంది. చూసారా, రొయ్యలు సాఫ్ చేసిన తర్వాత ఎన్ని అయినాయో, బౌల్ నిండా ఉండే. వాటిని వేయించి శుభ్రం చేసిన తర్వాత అన్నీ అయినాయి. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ముట్టించి ఒక మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అంతేనండి, ఆవాలు గిట్ల ఏమీ వేయొద్దు, ఓన్లీ జీలకర్ర మాత్రమే. కొద్దిగా జీలకర్ర చిటపటలాడేటప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలండి. ఉల్లిగడ్డ వేసుకొని ఒక నిమిషం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఓ రెండు నిమిషాలు వేగిన తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. ఈ లోపల రొయ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే వాటికి ఇసుక ఉంటుంది. మనం ఎంత వేయించినా ఏం చేసినా కూడా, ఎంత శుభ్రం చేసినా వీటిని కడగ కడగాలి కంపల్సరీ. టూ టైమ్స్ కడుక్కోవాలండి. ఫస్ట్ టైం కడిగి నీళ్ళు పారబోసేయాలి. సెకండ్ టైం మళ్ళీ వేసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని మళ్ళీ కడుక్కోవాలండి. టూ టైమ్స్ కడిగితే అసలు ఇసుక అనేది అసలే ఉండదండి. వీళ్ళు ఎండబెట్టినప్పుడు ఆ ఇసుకలు అక్కడ ఎండబెట్టినప్పుడు ఆ ఇసుక అంటుతుంటుంది వాటికి. అందుకే శుభ్రంగా కడుక్కుంటే ఇసుక అనేది ఏముండదు. ఇంతేనండి, టూ టైమ్స్ కడుక్కున్నాము. ఇవి రేటు బాగుంటాయండి, వీటిని వేస్ట్ చేయొద్దు, అన్నీ ఒకటి పోకుండా మంచిగా అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ సగం వేగిందండి, ఇంకా కొద్దిగా వేగాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి వేసుకుందామండి. ఒక స్పూన్ అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి నేను ఒకసారి అరకిలో అల్లం అరకిలో ఎల్లిగడ్డ కలిపి రుబ్బి పెట్టుకుంటా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. కొద్దిగా తీసి బయట పెట్టుకుంటాను. ఇది అయిపోయాక మళ్ళీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకుంటాను. ఓకేనండి. ఇప్పుడు ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి వేగింది. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాము. శుభ్రం చేసుకొని కడుక్కున్నటువంటిది రొయ్యలు వేసి ఒక నిమిషం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిగడ్డ రొయ్యలు కొద్దిగా వేగినాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది, ఉల్లిగడ్డ రొయ్యలు మంచిగా వేగినాయి. టమాటా వేసుకున్నాము. ఇప్పుడు టమాటా మంచిగా కలుపుకోవాలండి. టమాటా మంచిగా కలిపినాక మూత పెట్టేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ నిండా ఉప్పు వేసుకోవాలండి. ఇది మీడియం అండి. ఒకవేళ సరిపోని వాళ్ళు మళ్ళీ లాస్ట్లో చెక్ చేసి వేసుకోవచ్చు. ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి అండి. ఇది కూడా మీడియం అండి. ఎక్కువ తింటోళ్ళు ఉంటే ఇంకొక స్పూను హాఫ్ స్పూను వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి కొద్దిగా ఉడికింది. మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుదామండి. స్లిమ్లో పెట్టాలి. స్లిమ్లో పెడితే కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు చూడండి దాదాపు కర్రీ అయినట్టే. ఒక దించే ముందు ఒక నిమిషం ముందు కొద్దిగా కరివేపాకు వేసుకున్నాము. కరివేపాకు తర్వాత ఒక టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి. ఇది వేసి కలుపుకొని ఒక్క నిమిషం లో ఫ్లేమ్లో ఉంచాలండి. ఈ మసాలా ఇవన్నీ కూడా దానికి పడతాయి. వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.
చూడండి, రెడీ అయింది. బౌల్లోకి తీసుకుందాము. ఎంతో కమ్మనైన ఎండు రొయ్యల curry with tomato. Thank you అండి వీడియో చూసినందుకు. ఇట్లు మీ Easy Cooking Show Venkatareddy. Thanks once again.